ఫ్రెండ్స్, ఫాస్ట్గా వచ్చేయండి. లైవ్కి వచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. న్యూ సబ్స్క్రైబర్స్ అందరికీ welcome అండి. Welcome back to Sree vlog Collection. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? లైక్ అయితే ఫాస్ట్గా వచ్చేయండి. లైవ్కి వచ్చిన వాళ్ళు మాత్రం లైక్ చేయాలండి, ఓకేనా? లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైవ్ చూస్తున్న వాళ్ళైతే ఫాస్ట్గా వచ్చేయాలండి లైవ్కి. New model computer work blouse collection వచ్చేసిందండి, ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి, నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కట్ వర్క్ డిజైన్లో వస్తుంది, చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 2 బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ బుక్ చేసుకుంటే 2 కానీ 3 కానీ ఎన్ని బుక్ చేసుకున్నా కూడా షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుందండి. సింగిల్ బుక్ చేసుకుంటే మాత్రం షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, ఓకేనా? లైక్ వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. 50 లైక్స్ ఇచ్చారనుకోండి, ఈ బ్యాంగిల్స్ అనేది గివ్ అవే వస్తుందండి. 50 లైక్స్ ఇచ్చారనుకోండి, ఈ బ్యాంగిల్స్ అనేది గిఫ్ట్గా రావడం జరుగుతుంది, ఓకేనా? 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ అండి.
50 లైక్స్ ఇవ్వండి. మీ నేమ్స్ చెప్పండి, నేమ్స్ రాస్తాను చిటీలో. మన చిటీ తిన్నాను, చిటీ తీసి రాసి నేమ్స్ చెప్తా ఉంటా. లైక్ చేసిన వాళ్ళే లైక్ చేయండి. మీ నెంబర్ అనేది మెన్షన్ చేయండి, లైక్ నెంబర్ అనేది చెప్పండి. మీరు లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవాలండి, మీకే రావచ్చు, గివ్ తెలియదు కదా. 499 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. ఓకేనా? నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. దుర్గామాత కలెక్షన్ గారు ఫోర్త్ లైక్, ఓకే అండి. దుర్గామాత కలెక్షన్ ఫోర్త్ లైక్ రాసాయి. డిజైన్ చూడండి చాలా బాగుంది, కట్ వర్క్ డిజైన్లో వచ్చింది. ఇంకా లైక్ చేయాలండి. ఫస్ట్ లైక్ ఎవరు చెప్పలేదండి, ఫస్ట్ లైక్ చేశారు కానీ లైక్ నెంబర్ అనేది చెప్పలేదు. లైక్ నెంబర్ అనేది చెప్పాలండి. లైక్ నెంబర్ చెప్తేనే కదా మీకు ఇవే వచ్చాయి. మీరు లైక్ చేసి 2 టైమ్స్ ప్రెస్ చేయండి. మీరు చూస్తున్న వీడియో మీద 2 టైమ్స్ డబల్ ట్యాప్ చేయండి, సరిపోతుంది. ఓకేనా? ఈ బ్లౌజ్కి మీకు సారీ కూడా బెస్ట్ ఆఫర్లో ఉంటుందండి. కావాల్సిన వారు సారీ విత్ బ్లౌజ్ బుక్ చేసుకున్నారనుకోండి, మీకు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో వస్తుందండి. సారీ ఓన్లీ సారీ కావాలనుకుంటే 999 రూపీస్ అండి. గ్రీన్ విత్ పింక్ బార్డర్లో వస్తుంది ఈ విధంగా. ఓన్లీ సారీ బుక్ చేసుకోవాలనుకుంటే 999 రూపీస్. ఉన్నాయి, చూపిస్తానండి. ఉన్నాయండి, చూపిస్తాను, జస్ట్ వెయిట్ అండి. ఇది ఓన్లీ సారీ బుక్ చేసుకుంటే 999 రూపీస్. సారీ విత్ బ్లౌజ్తో బుక్ చేసుకున్నారనుకోండి, మీకు చాలా బెస్ట్ ఆఫర్ ప్రైస్లో అండి. దీని బ్లౌజ్ ప్రైస్ వచ్చేసి 500 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది కదండి. ఇది వచ్చేసి ఎంత ఉందండి? 999 ఉంది. కానీ మీకు ఈ రెండు బుక్ చేసుకున్నారనుకోండి, ఓన్లీ 1399 రూపీస్ అండి. ఈ రెండు నార్మల్గా దాని ప్రైస్ ఎంత అవుతుందండి? సింగిల్గా బుక్ చేసుకుంటే, సింగిల్గా బుక్ చేసుకుంటే 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఇది 500, 1500, 1600 అలా అవుతుంది. కానీ మీకు ఓన్లీ 1400 రూపీస్కి 2 అయితే వస్తాయండి. చూడండి, కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్లో వస్తుంది శారీ అనేది. లైక్ నెంబర్ అనేది ఎవరు చెప్పలేదండి, ఒక దుర్గామాత కలెక్షన్ గారే చెప్పారు. ఓకే, ఈ విధంగా ఉంటుందండి. 2 బుక్ చేసుకుంటే 1399 రూపీస్. సింగిల్గా బుక్ చేసుకుంటే ఇది వచ్చేసి 499 rupees plus shipping, 999 rupees plus shipping అండి. ఓకే, సెకండ్ లైక్ ఎవరండి? ఫస్ట్ లైక్ ఎవరో చెప్పలేదు, సెకండ్ లైక్ ఎవరో చెప్పలేదు. ఓన్లీ ఫోర్త్ లైక్ వరకు అయితే చెప్పారు. బ్యూటిఫుల్ 1 గ్రామ్ గోల్డ్ అయితే గివ్ అవేగా ఉంటామండి. నెక్స్ట్ వన్ సారీకి వచ్చేసి ఇదండి. This one also 999 rupees. Blue colour అండి. Blue colour sari with pink border. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. రెండు బుక్ చేసుకుంటే 1399 రూపీస్ అండి. సింగిల్గా బుక్ చేసుకుంటే ఇది వచ్చేసి 499 రూపీస్ ప్లస్ షిప్పింగ్. ఇది వచ్చేసి 999 ప్లస్ షిప్పింగ్ అండి. బ్లౌజ్ రెండు బుక్ చేసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా ఫాస్ట్గా వచ్చేయాలండి. లైక్ వచ్చిన వాళ్ళు లైక్ చేయట్లేదండి, లైక్ చేయట్లేదు, మీ కామెంట్ అయితే చెప్పట్లేదు, మీ లైక్ నెంబర్ అనేది మెన్షన్ చేయట్లేదు. ఇది ఒక డిజైన్ అండి. 499 rupees plus shipping. 499 rupees plus shipping అండి. నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. నెక్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ వచ్చేసి టైటిల్లో ఉంటుంది చూడండి, 7815886234. ఈ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేసి అయితే ఐటమ్ బుక్ చేసుకోండి. 499 రూపీస్ అండి. ఇందులో ఈ కలర్ కూడా ఉందండి, సేమ్ డిజైన్, మెంతెల్లో కట్ వర్క్ డిజైన్లో green colour, light green colour అండి. కట్ వర్క్ డిజైన్లో light green colour. Only 499 rupees plus shipping. ఓకేనా? Maroon colour, 499 rupees plus shipping. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7815886234.
హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇంకోటి పికాక్ డిజైన్లో వస్తుందండి. ఈ విధంగా వస్తాయి హ్యాండ్స్. ఓకే, తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 7815886234 ఈ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, వైన్ కలర్ అండి. వచ్చేసి వైన్ కలర్. వర్క్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది చూడండి. ఫుల్ హెవీగా వర్క్ వస్తుంది. గోల్డ్ అండ్ సిల్వర్ కలర్లో వస్తుంది వర్క్. నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. వైన్ కలర్ అండి. ఇంకోటి blue colour, total peacock design వస్తుంది ఈ విధంగా. జస్ట్ వెయిట్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ 499 రూపీస్ అండి. చాలా బెస్ట్ ఆఫర్ ప్రైస్లో అండి మీకైతే ఇది. ఇందులో సింగిల్ పీసే ఉందండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇందులో కలర్స్ అన్నీ అయిపోయాయి. వాట్సాప్లో షేర్ చేస్తున్నాను అండి. వాట్సాప్ గ్రూప్ లింక్లో ఉంటుంది. దానిలో షేర్ చేసేసరికి ఐటమ్ అన్నీ అయిపోయాయండి. బ్లూ కలర్ అండి, ఇంక్ బ్లూ కలర్ ఇది మీకు లైట్గా కనిపిస్తుంది. వైట్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. ఓకేనా? ఈ హిప్ బెల్ట్ కూడా వస్తుందండి దీనికి. This one also 499 rupees plus shipping అండి. బెస్ట్ ఆఫర్ ప్రైస్ అండి మీకు. ఈ విధంగా వస్తుంది.
ఇందులో బ్లూ కలర్ ఉందండి, wine colour, blue colour, blue అండి. గ్రీన్ కలర్ బిగ్ ఫ్లవర్తో వస్తుంది. గ్రీన్ కలర్ ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్కి ఈ విధంగా వస్తాయి, నెక్ కూడా ఇదే విధంగా వస్తుంది. చాలా బాగుంటుందండి. హాఫ్ సారీస్ అండి. ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకి చాలా బెస్ట్ ఆఫర్ ప్రైస్ అండి. ఇది రామా గ్రీన్ కలర్ అండి. మీకు బ్లూలో కనిపిస్తుంది కానీ ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్. ఇదైతే సేమ్ కనిపిస్తుంది కానీ బట్ అది వచ్చేసి మాత్రం రామా గ్రీన్ కలర్. దాని ప్రైస్ గెస్ చేయండి ఎంత ఉంటుందో. ప్రైస్ గెస్ చేసి చెప్పండి ఒకసారి. ఇంతకుముందు అయితే మీకు 799 ఇచ్చేసానండి, కానీ ఈరోజు మీకు బతుకమ్మ స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 599 రూపీస్ అండి. ఈరోజు బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్, టుమారో బుక్ చేసుకుంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఈరోజు బుక్ చేసుకుంటే 590, ఓన్లీ 599 రూపీస్ అండి. ఇందులో 2 డిజైన్స్ ఉన్నాయండి. పెద్దవాళ్ళకి వస్తుందండి సైజ్ వచ్చేసి పెద్ద సైజు, 5 ఫీట్స్ అబవ్ ఉన్న వాళ్ళకి వస్తుందండి. జస్ట్ వెయిట్ అండి, ఓపెన్ చేస్తున్నాను. ఈ విధంగా ఉంటుందండి. దుప్పటా వచ్చేసి ఈ విధంగా ఉంది. నడుం పాట వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. అడ్జస్ట్ చేసుకోవాలండి, ఏదైనా స్టిచ్ చేసే వస్తుందండి. ఓన్లీ సైడ్ చేసుకుంటే అయిపోతుంది. బ్లౌజ్ మాత్రం వితౌట్ స్టిచ్చింగ్ అండి. బ్లౌజ్కి ఈ విధంగా వర్క్ వస్తుంది. ఓన్లీ 599 రూపీస్ అండి.
1 gram gold ear rings అండి. 28 సైజులో వస్తాయి. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను. Only 299 rupees free shipping అండి. ఇది వచ్చేసి పెయింట్ అండి, ఇట్లా లోపల సైడ్ వస్తుంది. ఇది మాత్రం సీజెడ్ స్టోన్ అండి. 28 సైజ్ అండి. Only 299 rupees free shipping అండి. మీకు బతుకమ్మ స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 299 రూపీస్. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళు ఒకసారి వీడియో క్లారిటీగా లేకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను పిక్స్ అనేది షేర్ చేస్తాను. మొబైల్ క్లారిటీగా లేదండి, అందుకే నేను లైవ్ చేయట్లేదు. హెల్త్ ప్రాబ్లం, మొబైల్ ప్రాబ్లం రెండూ ఉన్నాయండి.